Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మా పక్కన వాళ్ళు వాళ్ళ పాపకి ఫ్రాక్ కట్ చేసి ఇవ్వవా నేను కుట్టుకుంటాను అని అడిగారు. కట్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేను ఒక 4 అలా కట్ చేసి ఇచ్చాను. ఆ అక్క కుట్టుకుంది. స్టిచ్చింగ్ వచ్చు, కటింగ్ రాదు అక్కకి. ఇలా ఇలా కుట్టు అని చెప్తే తనే కుట్టుకుంటుందన్నమాట. అయితే ఈ ఫ్రాక్కి సైజ్ కోసమని యూనిఫామ్ ఉంటుంది కదా, అది పంపించింది. కొంచెం ఎక్కువ పెట్టమని చెప్పింది, కానీ ఆమె పంపించిన క్లాతే తక్కువ ఉంది, దేంట్లో మిగిలిందంట అది పోచంపల్లి క్లాత్ అది. ఇంకా హైట్ వచ్చేసి 12 ఉంది, వెడల్పు వచ్చేసి 14 ఉంది. దీనికి కొంచెం ఎక్స్ట్రా పెట్టమని చెప్పింది, కానీ మనకు హైట్ వచ్చేసి ఎక్స్ట్రా లేదు, కొంచెము ఉంది క్లాత్ కాబట్టి దీంట్లోనే కుట్టేయాలన్నమాట మనం. ఇప్పుడైతే బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను. బాడీ పార్ట్ వచ్చేసి 4 మడతలుగా వేసినప్పుడు ఏంటంటే 8, ఇంకొక ఇక్కడ కొంచెం ఉంది కదా, 9 ఇంచెస్ ఉందండి మొత్తం. ఇది 9 ఇంచెస్ ఉంది అంటే మనకి 14 వచ్చింది కదా. డబల్ మడత మీద చూసాం కదా ఇందాక, 14 వచ్చింది కదా. ఇది 4 మడతలు అనమాట. 4 మడతలు అంటే దాంట్లో మళ్ళీ సగం, అంటే 14లో సగం 8, 8 రావాలి కదా. 8కి ఒక ఇంచు ఎక్కువ వచ్చిందండి. కానీ మనకి ఇంకా పక్కకి అతికించాల్సి ఉంటుంది. ఇట్లా ఒక 2 ఇంచెస్ నువ్వు అతికించుకో అక్క క్లాత్ అనేసి నేను చెప్పాను. ఇప్పుడు హైట్ వచ్చేసి 12 ఉంది కదా, దానికి 1 ఇంచ్ యాడ్ చేసి 13 ఇంచులు పెడుతున్నాను. ఇది బాడీ పార్ట్ 13 ఇంచులు పెడుతున్నాను. వెడల్పు వచ్చేసి అయితే మనకి ఇంకా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పడుతుంది. 2 ఇంచెస్ పెట్టుకో అక్క అని చెప్పాను. లేదు అంటే అక్కడికక్కడికి సరిపోతుందంటే అలాగే ఉంచేసుకో. నేనైతే ఇలా కట్ చేసి ఇస్తున్నాను. ఇప్పటికీ డైలీ వేర్ కదా, ఇప్పటికి సరిపోతుంది అనుకుంటే అలాగే ఉంచేసి, కొంచెం ఇంత ఒక హాఫ్ ఇంచ్ ఉన్నా సరే ఇంకా వేసేయని చెప్పాను, అలా అనమాట. ఇప్పుడు ఇది నెక్ హైటు ఇదంతా ఎంత ఉందో చూసుకుంటున్నాను. నెక్ వచ్చేసి నేను 2 ఇంచెసే పెడుతున్నాను. చిన్న పాప ఎన్ని ఇయర్స్ ఉంటుందంటే ఒక 6 ఇయర్స్ ఉంటుంది పాప. 3 ఇంచెస్ ఏమో షోల్డర్ పెడుతున్నాను. 3 ఇది 2 కదా. ఇంకా నేను ఆర్మ్ హోల్ ఎంత పెడుతున్నానంటే 5 ఇంచెస్ పెడుతున్నాను. చంక భాగం 5 ఇంచులు పెట్టేసి ఇలా ఒక డబ్బా షేప్లో డ్రా చేసుకొని 1.5 ఇంచ్కి మధ్యలో మార్క్ చేసుకొని అక్కడ రౌండ్ షేప్ ఇలా డ్రా చేసుకున్నాను.
డ్రా చేసుకున్న తర్వాత నెక్ హైట్ వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్ 3.5 ఇంచెస్ పెట్టాను. ఏంటంటే కొంచెం చిన్నగా పెడితే మెడ అనేది పట్టదు మనకి. నేను ఇంకా ఓపెన్స్ కూడా కట్ చేయలేదు, ఇంకా నువ్వే కట్ చేసుకో అక్క అని చెప్పాను. ఓపెన్ అంటే మనం ఇలాగే వేస్తామా తన ఇష్టం, ఇంకా ఇలా వేసినా వేయొచ్చు, లేదంటే వెనకాల ఓపెన్ పెట్టొచ్చు, జిప్ are hooks లేదన్నా పెట్టుకోవచ్చు. ఇంకా అలా ఈ హైట్ నెక్ హైట్ వచ్చేసి 3.5 పెట్టాను కదా. చూసుకుంటున్నాను ఖర్చులతో ఎంత వస్తుంది అనేసి ఒకటికి రెండు సార్లు అలా చెక్ చేసుకుంటున్నాను నేను. ఫస్ట్ 3.5 పెట్టాను. ఈ తల అనేది పడుతుందో లేదా అని చెప్పేసి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకొని, అంటే మనం పైన ఖర్చులకి పోయిన తర్వాత 3.5 మిగులుతుంది మనకి. ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ అండి. బ్యాక్ నెక్ అని చెప్పానా గుర్తులేదు నాకైతే. ఇది ఫ్రంట్ నెక్, ఇది ఫ్రంట్ పార్ట్. అక్కడ ఒక షేప్ గీసుకున్నాను అనమాట ఇలా. తర్వాత ఇక్కడ డాట్స్ కోసం అని ఒక 3 ఇంచెస్ వరకు అక్కడ మార్క్ పెట్టుకున్నాను. మార్క్ పెట్టుకున్న తర్వాత ఇటు చివర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకున్నాను. ఈ డాట్కి మార్క్ పెట్టుకున్నాను కదా, ఆ డాట్ మార్క్ పెట్టుకున్న దగ్గర నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి ఇలా కట్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, ఇది పైకి కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకున్న తర్వాత 3 ఇంచెస్కి అక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా, కత్తెరతో చిన్నగా కట్ చేసుకోవాలి, టక్స్ ఇచ్చుకోవాలి. మనకి లైనింగ్ వేసినా సరే వేయకున్నా సరే అక్కడ డాట్ వస్తుంది అనేసి మనకు అర్థమైపోతుంది అనమాట. ఇది లైనింగ్ వేయట్లేదు, ఇలాగే కుట్టేస్తుంది అనమాట, లైనింగ్ లేదు. 6 ఇయర్స్ బేబీకి ఇది. ఇంకా చంక భాగం ఒకటేసారి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఈ నెక్ ఉంటుంది కదా, నెక్ దగ్గర కూడా చిన్నగా కొంచెం కట్ చేశాను. కట్ చేసి ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ చేశాను ఇలా. ఇప్పుడు నా దగ్గర ఉన్నదేమో front part, back part separate తీసి అటు పక్కన వేసాను అనమాట. ఇప్పుడు ఇలా నీట్గా ఫస్ట్ ఎలా ఉందో మడత అలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా నీట్గా ఈ క్లాత్ అనేది నీట్గా సదురుకోవాలి. తర్వాత ముందు భాగం అని చెప్పాను కదా, ఇది ముందు భాగం చంక డౌన్ తీయాలి కదా, ఒక హాఫ్ ఇంచు పావు ఇంచుకు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కట్ చేస్తున్నాను. ఇలా నెక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, తర్వాత ఇప్పుడు ఇది బ్యాక్. బ్యాక్కి మీరు ఒకవేళ తల పట్టదు అనుకుంటే కొంచెం జిప్పు లేదంటే ఉక్సులు పెట్టుకున్నా సరిపోతుంది, మీ ఇష్టం అది. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్ ఇప్పుడు చంక భాగం కట్ చేసాము, డాట్స్ పెట్టుకున్నాం నెక్ కదా. నేను కట్ చేసేటప్పుడు ఏం చేశాను, పైన కొంచెం టక్స్ ఇచ్చాను కదా, అక్కడ టేప్ పెట్టాను, నాకు గుర్తు తెలుస్తుంది అనమాట. తర్వాత అక్కడ నుంచి 4.5కి మార్క్ చేసుకున్నాను.
సారీ 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ 4.5 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను, కానీ పెద్దగా అవుతుందేమో అని చెప్పి 4 ఇంచెస్కి అయితే మార్క్ పెట్టుకున్నాను. మళ్ళీ 4 ఇంచెస్కి మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని ఒక డబ్బా షేప్లో డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత దీన్ని రౌండ్గా మళ్ళీ లోపల రౌండ్గా డ్రా చేసి కట్ చేసేసేయాలి. నేను ఎంత పెట్టాను అనే దగ్గర కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఎందుకంటే ఇది ఎప్పటిదో వీడియో కట్ చేశాను, అప్పటిది నాకు గుర్తుండదు కదా, ఎన్నో కట్ చేస్తూ ఉంటాను కదా, దేనికి ఎంత పెట్టాను అనేది ఎగ్జాక్ట్లీ గుర్తుండదు. సో ఇప్పుడైతే ఇలా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మనం భుజాలు జాయింట్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది తక్కువ ఉందని చెప్పాను కదా, బేబీకి మోకాల పైకి వచ్చినా సరే ఇంకా డైలీ వేర్ కదా అని చెప్పి ఇప్పుడు ఇది ఇంతే ఉందన్నమాట. ఇంతలో మనకి బ్యాక్ ఫ్రంట్కి మొత్తానికి ప్రిల్స్ పెట్టి రావాలి. సో చాలా తక్కువ ఉంది క్లాత్ అనేసి చూడండి సరిపోవట్లేదు, అంతే ఉంది, కొంచెం దానికన్నా కొంచెం తక్కువ వచ్చింది. నేను సైజ్ పెట్టాను కదా దానికన్నా తక్కువ వచ్చింది. అది అప్పటికే అది చిన్నగా ఉందంట వాళ్ళకి. ఇంకేం చేస్తాం, మనకి సరిపోవట్లేదు కదా, ఇంకా ఇంతే ఉంది క్లాత్ అయితే. హ్యాండ్స్ కూడా మనకి సరిపోదు క్లాత్, బెల్ హ్యాండ్స్ పెట్టమన్నారు కానీ సరిపోదు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట, ఈ హ్యాండ్స్ ఎలా పెట్టుకుంటే బాగుంటుందని చూపిస్తున్నాను. ఇలా కుచ్చిళ్ళు పెట్టుకో అని చెప్తున్నాను అనమాట. కుచ్చిళ్ళు పెట్టుకొని ఇవతల సైడు పీకో చేసుకోవాలి. ఒక 3 ఇంచెస్ నేను కట్ చేస్తాను. మన హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ చిన్న చిన్నగా కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. మిగతా ఓపెన్ ఉంటుంది కదా, అక్కడ సైడ్ ఏమో పీకో చేసుకో అక్క అని చెప్పాను అనమాట. ఇక్కడ ఎక్కువ తక్కువగా ఉన్నదాన్ని కట్ చేసిన తర్వాత ఒక 3 ఇంచెస్కి 2-3 ఇంచెస్ మనం ఎంత చిన్నగా కావాలనుకునే దాన్ని బట్టి చిన్నగానా పెద్దగానా అనేది. ఇంకా చిన్న పిల్లలకైతే చిన్న చిన్న కుర్చీలు అయితే బాగుంటాయి. నేను ఒక 3 ఇంచెస్ పెట్టుకున్నాను చూడండి. ఇలా మొత్తం రావాలన్నమాట ఈ హ్యాండ్కి. ఇప్పుడు సరిపోతుందా, దీంట్లో 2 అవుతాయా, 2 హ్యాండ్స్కి సరిపోతాయా అని చూస్తున్నాను. సరిపోవట్లేదు. కుచ్చిళ్ళు ఎక్కడ వస్తాయి మనకి, రావు కదా. అదే ఇంకా ఒక్క హ్యాండ్కి చేసేసాను దాన్ని. తర్వాత ఇంకో హ్యాండ్ కూడా కట్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసింది దీనిపైన పెట్టేసి సేమ్ అది ఎంత కట్ చేశానో ఇది కూడా అంతే కట్ చేస్తున్నాను. ఇది స్టిచ్చింగ్ వీడియో అయితే ఉండదండి, వాళ్ళు కుట్టుకుంటున్నారు కాబట్టి నేను ఓన్లీ కటింగ్ వీడియోనే మీకు పోస్ట్ చేస్తున్నాను. అది హ్యాండ్కి అయిపోయింది కదా, ఇంతే మిగిలింది ఇప్పుడు మన క్లాత్. ఈ క్లాత్లో మనం సగానికి కట్ చేయాలన్నమాట ఈ క్లాత్ని. చూడండి ఎక్కువ తక్కువ ఉంది, ఇది కూడా అసలు సరిగ్గా లేదు. దీన్ని నేను ఏం చేయాలంటే ఇక్కడ ఫోల్డింగ్ మన వైపు ఉంది చూడండి, అక్కడ కట్ చేస్తున్నాను నేను. ఇంకొకటి ఫ్రంట్కి అవుతుంది, ఇంకొకటి బ్యాక్ కుచ్చులు పెట్టడానికి బాటమ్కి, రెండింటికి సరిపోతుంది. ఇంకా ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్. ఇది మా ఊర్లోనే దొరుకుతుంది క్లాత్, చాలా బాగుంటుంది ఇది కాటన్. ఇప్పుడు ఇది కట్ చేశాను కదా, దీంట్లో మీకు నాడలు కావాలనుకుంటే కొంచెం కట్ చేసుకోండి, వద్దనుకుంటే వదిలేసేయండి అని చెప్పాను. ఇంకా చివర్లో ఎక్కువ తక్కువగా ఉంది కదా, దాన్ని ఈక్వల్గా అయితే కట్ చేశాను. ఇంక ఇది కుచ్చులు పెట్టుకొని కింది వైపున కొంచెం మడిచి కుట్టుకుంటే సరిపోతుంది. ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే ఉండదండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. మీరు కూడా ఇలాగే పక్కన వాళ్ళకి కట్ చేసి ఇస్తారా?